హాయ్ గైస్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు కనుక నేనైతే ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాను. అది మీరు ఎక్కడ ఏంటి అనేది మీరు ఈ వీడియో మాత్రం పూర్తిగా చూడండి. ఇప్పుడు వచ్చేసి నేనైతే నా రూమ్ నుంచి అయితే నేను ర్యాపిడో బుక్ చేసుకున్నాను. ఎక్కడికనేది ఏంటంటే ఇప్పుడు నేను ఎల్బీ నగర్ నాది పికప్ పాయింట్. నేను బస్సులో అయితే ట్రావెల్ చేయబోతున్నాను. ఆల్మోస్ట్ నేను ఎల్బీ నగర్కి వచ్చేసాను. ఇదంతా ఎల్బీ నగరే. ఇదంతా చూసుకుంటే చూడండి, ఇదంతా మనకు తెలిసింది కదా. ఇదేనండి నా బస్సు. నా బస్సు నేను బిఎస్ఆర్ ట్రావెల్స్లో ట్రావెల్ చేయబోతున్నాను ఈరోజు. ఇప్పుడు ఇదేనండి నా సీట్ నెంబర్ వచ్చేసి U18 అండి. సీట్ నెంబర్ 18. అది పైన ఉప్పర్. ఇంకా లోపల ఇలా ఉంది బస్సు. అక్కడ ఉంది కదా ఇదంతా చూడండి, ఈ బస్సు లోపల ఇదంతా. అయితే ఇలా జర్నీ వెళ్తూ వెళ్తూ మధ్యలో వీళ్ళు డిన్నర్ టైం అని చెప్పేసి ఇక్కడ డిన్నర్కి ఆపేశారండి. ఇది వచ్చేసి దాబా. ఇది దాబా ఇక్కడ ఇదంతా అవుట్ సైడ్ చూడండి. ఇట్లా బిఎస్ఆర్ ట్రావెల్స్, ఇదే నా బస్సు. ఇదంతా అవుట్ సైడ్. ఇంకా దానికి సంబంధించిన వేరే బస్సులు ఇంకా ఇదంతా. ఇక నేనైతే ఇప్పుడు నేను వచ్చేసి ఆర్డర్ చికెన్, తెలంగాణ చికెన్ ఇంకా బటర్ నాన్స్ అయితే ఆర్డర్ ఇచ్చానండి. అది వచ్చేసింది. ఇక ఇలా ఉంది. అది టేస్ట్ చేసి చెప్తాను మీకు, చూడండి. అండ్ ఇదంతా ఈ బస్సు మన ప్లేస్ ఇదంతా అవుట్ సైడ్, ఇదంతా దాబాకు అవుట్ సైడ్ ఇదంతా. ఇప్పుడు మనం ఫుడ్ డిన్నర్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అయ్యామండి మళ్ళీ. ఇదంతా ఎర్లీ ఇదంతా జర్నీ ఇదంతా చూస్తున్నారు కదా ఇదంతా. మళ్ళీ ఇలా వెళ్తూ వెళ్తూ మధ్యలో మళ్ళీ ఇలా ఒక బ్రేక్ అయితే ఇచ్చారండి ఒకటి. ఇట్లా టీ బ్రేక్ అని 4 o'clock highway పైన. ఇక చూస్తున్నారు కదా ఇదంతా చాయ్ తాగుతున్నారు వాళ్ళు. ఇదంతా మాది బస్సు, ఇదంతా అక్కడ హైవే. ఇక్కడ ఆపుకొని చాయ్ టీ. ఇప్పుడు ఇదంతా వచ్చేసి ఇప్పుడు మనము ఎగ్జాక్ట్లీ మనము నెల్లూరు బైపాస్ దగ్గర ఉన్నామండి. ఇక్కడ డ్రాపింగ్ పాయింట్, వేరే వాళ్ళు దిగుతున్నారు, వాళ్ళ కోసమని బస్సు ఆపారు. ఇక్కడ రైట్ సైడ్ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ ఇట్లా ఆటో వెళ్తుంది కదా, ఆ ఆటో స్ట్రైట్గా రైట్ సైడ్లో వెళ్తే ఇట్లా అదంతా నెల్లూరు సిటీకి లోపలికి, టౌన్ లోపలికి వెళ్ళిపోతుందంట. మేము బైపాస్ మీద, నెల్లూరు బైపాస్ మీద ఉన్నాము ఇప్పుడు ప్రజెంట్ అయితే. అలా జర్నీ చేస్తూ ఉంటే మాకు ఇక్కడ నాకు అయితే వ్యూ చాలా బాగా అనిపించింది ఎర్లీ మార్నింగ్. సో అందుకని నేను అది అంతా షూట్ చేశాను. ఆ వ్యూ అంతా ఉంది కదా, అదంతా చాలా బాగా నచ్చింది నాకు. సో అందుకే నేను ఇలా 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 చూస్తూ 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 అలా దాన్ని అంతా క్యాప్చర్ చేస్తూ వెళ్తున్నాను. సో ఇదంతా ఎర్లీ మార్నింగ్ 6 o'clock అండి, ఇదంతా మార్నింగ్. అయితే సిటీకి దగ్గరలో వెళ్తున్నప్పుడు 50 కిలోమీటర్స్ దూరంలో ట్రావెల్స్ వాళ్ళందరూ మమ్మల్ని ఇంకా దింపేశారండి. ఇక్కడ ఇదే లాస్ట్ స్టాప్ అని చెప్పి మమ్మల్ని ఇంకో వ్యాన్లోకి, చిన్న వ్యాన్ వచ్చింది, ఆ వ్యాన్లోకి అందరినీ దాంట్లోకి వెళ్ళిపోమన్నారు. వెళ్ళిపోయి దాంట్లో కూర్చున్నాము. అది ఇంకా అక్కడ నుంచి అది సిటీ లోపలికి తీసుకెళ్తారంట. అక్కడ నుంచి ఇంకా మనము city
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you
Guys అలా అయితే ఇంకా వచ్చేసాము. ఇలా ఇప్పుడు టోల్గేట్ దగ్గరికి వచ్చాము, సిటీలో దగ్గరికి వచ్చేసాము. ఇంకా చూస్తున్నారు కదా, ముందు టోల్గేట్ ఉంది.
When star falls into the sky, and summer was alive, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
Friends వచ్చేసాను సిటీ లోపలికి. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు నేను చెన్నై బస్ స్టాప్లో ఉన్నాను. ఇక్కడ ఎందుకు వచ్చానంటే, ఇక్కడ ఎందుకు ఆగానంటే ఇక్కడ నా ఫ్రెండ్ వస్తున్నాడు. ఇక్కడ నా ఫ్రెండ్ జాబ్ చేస్తాడు తను ఇక్కడ ఆఫీసు. తను ఇప్పుడు నన్ను ఒక 20 మినిట్స్లో వచ్చి కలుస్తా అన్నాడు. సో అందుకే వెయిట్ వైజ్. ఇంకా నా ఫ్రెండ్ అయితే ఇంకా రాలేదు, ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఇంకో 5 మినిట్స్లో వస్తున్నాడు. సో ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా బస్ స్టాప్.
చూడండి ఫ్రెండ్, ఫైనల్గా నా ఫ్రెండ్ అయితే వచ్చాడు. వాడైతే ఏం తినడంట. నాకు మాత్రం నేను ఇడ్లీ ఇంకా వడ అయితే చెప్పుకున్నాను, వచ్చేసింది. అది చూద్దాం ఎలా ఉందో టేస్ట్. చూడ్డానికైతే బాగానే ఉంది, టేస్ట్ చేసా. ఇడ్లీ కొంచెం అయితే కొంచెం కొంచెం గట్టిగా ఉంది, బట్ బాగుంది, పర్లేదు. గైస్, నా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయాడు, తన రూమ్కి వెళ్ళి తను వెళ్ళిపోయాడు. ఇంకా నేను లోకల్ బస్ అయితే ఎక్కి ఇంకా నేను మన అరుణాచలం బస్ స్టాండ్కి అయితే వెళ్తున్నాను. ఇది ఇక్కడ ఇప్పుడు అరుణాచలం వెళ్ళాలంటే ఫస్ట్ మనం వేరే బస్ స్టాండ్, అరుణాచలం బస్సులు అక్కడ ఆగుతాయంట బస్ స్టాండ్లో. అక్కడ నుంచి మనం అరుణాచలానికి స్టార్ట్ అవ్వాలి. ఇప్పుడు చూస్తున్నాను, నేను బస్సులో ఉన్నాను. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం అరుణాచలం అయితే ఎక్కడైతే బస్సులో అరుణాచలానికి వెళ్ళడానికి ఎక్కడైతే బస్సులు ఉంటాయో ఆ బస్ స్టాండ్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఈ బస్ స్టాప్ పేరు వచ్చేసి కిలాంబాకం బస్ స్టాండ్ అంట. ఇది చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది. నేను ఇదంతా లోపల చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదంతా చాలా అంటే చాలా పెద్దగా ఉంది, ఇదంతా చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. చూడండి, ఇదంతా బస్ స్టాండ్. ఇదంతా ఇది చాలా అంటే చాలా పెద్దగా ఉంది. నేను ఏదో అనుకున్నా చూడ్డానికి, ఇది లోపలలో అయితే చాలా బాగుంది, నీట్గా ఉంది చూడ్డానికి. ఇదిగో ఇదంతా చూడండి, వెళ్తున్నాను. సో ఇదంతా వాకింగ్ ఏరియా, ఇదంతా లోపలికి వెళ్ళడానికి. ఇంకా నేను వాళ్ళ
When star falls into the sky, the summer was alive, going to the end of time. I can see the deadlight, eyes were perfect.
Friends, ఇక్కడ నేనైతే ఏటీఎంలో క్యాష్ అయితే విత్డ్రా చేసుకున్నాను. ఎందుకంటే మనకి జర్నీలో పనికొస్తుంది అని చెప్పి నేను ఒక 2000 అయితే క్యాష్ తీసుకొని పెట్టుకోవడానికి తీసుకున్నాను. ఇది బస్సులో ఇప్పుడు యూజ్ అవుతుంది అని చెప్పి, చిన్న చిన్న ఖర్చులకి వాటి వీటికి మనం అన్నిటికీ యూజ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఇంకా హ్యాండ్ క్యాష్ తీసుకున్నాను. ఇది చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం బస్సు ఇప్పుడు అరుణాచలం బస్సు అయితే ఎక్కేసాము, ఎక్కి జర్నీలో ఉన్నాము. చూడండి, ఇదంతా అంతా ప్యాసింజర్స్ ఉన్నారు లోపల, చాలామంది ఉన్నారు. అందరూ అరుణాచలం అనుకుంటా టెంపుల్కి. చూడండి వ్యూ చూడండి, ఇదంతా రోడ్ సైడ్ అంతా గ్రీనరీ, ఇదంతా చాలా బాగుంది. చూస్తున్నారు కదా.
ఇక్కడ వచ్చేసి మనము జర్నీలో స్టార్ట్ అయిన తర్వాత 1-1.5 అవర్ జర్నీ తర్వాత మళ్ళీ మనకు ఒక టీ బ్రేక్ అనేది మధ్యలో ఇక్కడ ఆపేశారు. ఇక్కడ హైవే పక్కన ఇక్కడ ఒక టీ స్టాల్ ఉంది. ఇక్కడ వీళ్ళు రెగ్యులర్గా ఆపే స్పాట్ అనుకుంటా ఇది. వీళ్ళంతా చూస్తున్నారు కదా, వీళ్ళంతా ఢిల్లీ ఎవరు చాయ్ తాగాలి, చాయ్, కూల్ డ్రింక్ వాళ్ళు కూల్ డ్రింక్ ఇంకా వాళ్ళంతా తీసుకుంటున్నారు. చూడండి, ఇదంతా వాష్రూమ్ ఏరియా అక్కడ అదంతా. ఆంటీ టీ భలే కలుపుతుంది. ఈ ఆంటీ చూడండి చాయ్ ఇదంతా. నేను ఒక చాయ్ అయితే తీసుకున్నాను.
When star falls into the sky, the summer was alive.
Friends, ఫైనల్గా అయితే మనం అరుణాచలం బస్ స్టాండ్కి అయితే రీచ్ అయ్యాము. ఇదంతా చూస్తున్నారు కదా, ఇదంతా అరుణాచలం బస్ స్టాండ్. మనం ఇంకా వచ్చేసినట్టే. చూడండి, ఇదంతా బస్ స్టాండ్. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends. Present నేనైతే రూమ్ తీసుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ ఆటో అతన్ని అడిగితే ఇక్కడ రూమ్ ఉంది అని చెప్పి చూపిస్తా అని చెప్పి తీసుకెళ్తున్నాడు. ఆ రూమ్ ఉంది అక్కడ. రూమ్ కనుక నచ్చితే ఆ రూమ్ తీసేసుకుంటా. ఈరోజు నైట్ స్టే చేస్తా అక్కడ. చేసిన తర్వాత ఇంకా ఎర్లీ మార్నింగ్ రేపు 5:30కి 5 o'clockకి అట్లా నేను గురుదక్షిణ స్టార్ట్ చేస్తా. ఇంకా రేపు వీడియోలో నేను మీకు అన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఏమేమి చేయబోతున్నాను ఏంటి అనేది. చూస్తున్నారు కదా, ఆటోలో ఉన్న ప్రజెంట్. నేను రూమ్కి అయితే వెళ్ళిన తర్వాత మీకు మళ్ళీ నేను అప్డేట్ ఇస్తాను. Thank. ఫైనల్గా రూమ్కి అయితే వచ్చేసాను ఫ్రెండ్స్. రూమ్ అయితే బాగానే ఉంది, చూస్తున్నారు కదా. రూమ్లో చూస్తున్నారు కదా, నా బ్యాగ్ అది. ఇంకా చూడండి, రూమ్ అయితే పర్లేదు బాగానే ఉంది. ఈరోజు నైట్ ఇక్కడ స్టే చేసి ఎర్లీ మార్నింగ్ రేపు నేను ఆ శివుణ్ణి అయితే దర్శించుకోవడానికి ఆ దేవుని దగ్గరికి అయితే వెళ్తాను. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి.